నా పేరు గార్లపాటి రామారావు. నేను స్కూల్ అసిస్టెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. మా స్వగ్రామం వచ్చేసరికి ఉలిచి గ్రామం. అయితే ఈ ఉలిచి అభ్యుదయ సేవా సమితి అనే ఒక సంస్థను ఈ సంవత్సరం నవంబర్ 18, 2024 నవంబర్ 18న రిజిస్టర్ చేయబడింది. ఈ సంస్థ ఆశయాలు, లక్ష్యాలు ఏంటంటే మన గ్రామ అభివృద్ధి, ఎడ్యుకేషన్ పరంగా, సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా చేయటం దీని యొక్క ఆశయాలు. అయితే ఈ ఉలిచి అభ్యుదయ సేవా సమావేశానికి ఈ సంస్థకి ప్రెసిడెంట్గా నేను, మా సెక్రటరీగా సుంచు నాగేశ్వరరావు గారు, మా వైస్ ప్రెసిడెంట్గా బోయిడ ఆంజనేయులు గారు, మా జాయింట్ సెక్రటరీగా సప్పిడి రవీంద్ర గారు, మిగతా సభ్యులు చేజల వెంకట్రావు గారు, బొద్దులూరు రామారావు గారు ట్రెజరర్గా ఉన్నారు. ఈ సంవత్సరం బొద్దులూరు హనుమంతరావు ఒక మెంబర్గాను, చేజర్ల వెంకట్రావు ఒక మెంబర్గాను ఉన్నారనమాట. ఈ సంవత్సరం ఈ మా సంస్థ ఆధ్వర్యంలో ఉలిచిలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. 13, 14, 15. 13వ తారీఖు ఉదయం 10 గంటల నుండి వాలీబాల్ పోటీలు మొదలవుతాయి. మొదటి బహుమతి 5116, రెండవ బహుమతి 3116. అనంతరం 3 గంటల నుండి ముగ్గుల పోటీలు, మొదటి బహుమతి 5116, రెండవ బహుమతి 3116, మూడవ బహుమతి 2116. 13వ తారీఖు రాత్రి ప్రారంభోత్సవ సభ జరుగుతుంది. మా స్పాన్సర్స్, డొనేటర్స్ అందరినీ పిలుస్తాము. ప్రారంభోత్సవం అనంతరం 9 గంటలకు పక్కింటి మొగుడు, 10 గంటలకు హెచ్చరిక నాటికలు పండు క్రియేషన్స్ వారి ద్వారా ఉంటుంది. తదనంతరం 14వ తారీఖు అనగా సంక్రాంతి రోజు టగ్ ఆఫ్ వార్ మొదటి బహుమతి 5116. తదనంతరం 7 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలసే నృత్య కార్యక్రమాలు యువతీ యువకులకు. 7:30 గంటలకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులచే సన్మానింపబడిన శ్రీ బాలలత మేడం గారు, CSB IAS academy Hyderabad వారికి బాలలత మేడం గారు ఉలిచి సప్పిడివారి కోడలు కావటం అది మా అదృష్టంగా భావించి మా గ్రామ పౌరులచే సన్మానం చేస్తున్నాము. తదనంతరం 8 గంటలకు స్వేచ్ఛ నాటిక హైదరాబాద్ వాళ్ళది. తరువాత 9 గంటలకు తాడేపల్లి వారి విడాకులు కావాలి ఈ నాటిక ప్రదర్శింపబడును. 15వ తారీఖు వచ్చేసరికి మామూలుగా 7 గంటలకు యువతి యువకులకు నృత్య కార్యక్రమాలు జరుగును. తదనంతరం 8 గంటలకు బహుమతి ప్రదానోత్సవం జరుగును. 9 గంటలకు పడమట గాలి పాటిబండ్ల ఆనందరావు గారి రచన చేసినటువంటి పడమటి గాలి నాటిక ప్రదర్శింపబడును. ఈ సంవత్సరానికి ఈ కార్యక్రమాలతో మా దాన్ని దిగ్విజయం చేయాలనుకుంటున్నాం. అతిథులుగా మన గౌరవ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు మరియు వారి భార్య అయినటువంటి నాగసత్యలత గారు, అలానే ప్రముఖ దర్శకులైనటువంటి మలినేని గోపి గారు, గోపిచంద్ మలినేని గారు హాజరవుతున్నారు. 14వ తారీఖును వీరు ముగ్గురు హాజరవుతున్నారు. Thank you very much.
నమస్కారం. నా పేరు చుంచు నాగేశ్వరరావు. నేను police డిపార్ట్మెంట్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నానండి. మా స్వగ్రామం వచ్చేసి ఈ గ్రామం ఉలిచి గ్రామము. మేము ఇక్కడున్న అందరం కూడా దాదాపుగా సమవయస్కులము, కొంతమంది కుర్రోళ్ళు ఉన్నారు. ఇందులో ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నాం, ఎక్కువ శాతం ఉద్యోగులు ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగాలు టీచర్లుగా కానీ, నేను police డిపార్ట్మెంట్ ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్లో చాలామంది పనిచేస్తూ ఉన్నాం. అయితే మాకు మా ప్రెసిడెంట్ రామారావు గారు, వైస్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు ఒక మంచి ఆలోచన చేశారు. ఏంటంటే, మనం జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నారు పెద్దలు. కన్న తల్లి జన్మించిన ఊరు స్వర్గం కన్నా మిన్న అని పెద్దల ఆర్యోక్తి. దాన్ని బేస్ చేసుకొని మేము మనల్ని ఇంత ఉన్నతికి తీసుకొచ్చినటువంటి ఊరికి ఏదైనా మా వంతుగా ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో, తర్వాత ప్రతి సంవత్సరము సంక్రాంతికి ఈ ఊరికి చెందినటువంటి కుర్రవాళ్ళు అనేక ప్రాంతాల్లో ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, బ్రతుకు తెరువు కోసం అనేక ప్రాంతాలకు వెళ్ళి సంక్రాంతి పండుగకి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వస్తున్నారు. అయితే వచ్చినటువంటి వీళ్ళు నిస్పృహతోటి మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళ ప్రాంతాలకు వెళ్తున్నారు. సంవత్సరం అంతా కష్టపడి స్వగ్రామానికి వచ్చి ఇక్కడ వాళ్ళకి సరైనటువంటి మన కోఆపరేషన్, సరైనటువంటి వాళ్ళ కలయిక ఉండటం లేదు గ్రామస్తులతో అన్న ఉద్దేశంతో మేము ఈ పెద్ద కార్యక్రమాన్ని మా ప్రెసిడెంట్ గారి ప్లాన్ ప్రకారం ఈ 3 రోజుల పాటు సంక్రాంతి పర్వదినాలు 3 రోజుల పాటు ఎంతో గొప్పగా చేయాలనే ఉద్దేశంతో అందులో సందేశాన్ని ఇచ్చేటువంటి నాటికలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొదటి 2 రోజులు అంటే భోగి, సంక్రాంతి రోజు 2 రోజులు 4 నాటికలు, మరియు చివరి రోజు మూడవ రోజున మనందరికీ తెలిసిందే నాటక రంగానికే మణిమాణిక్యం పడమటి గాలి నాటకం. ఆ నాటకం రైతు కథ, అది ఒక మోసగించబడి అన్నటువంటి ఒక రైతు కథ. కార్యక్రమానికి మాకు మా గ్రామస్తులు కానీ లేక ఈ గ్రామం నుంచి బయట ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడెక్కడో ఉద్యోగరీత్యా లేక వ్యాపార రీత్యా సెటిల్ అయినటువంటి వాళ్ళంతా కూడా అడిగిందే తడవుగా మీరు ఎంత కావాలి, మీరు ముందుకెళ్ళండి, చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారని మమ్మల్ని బాగా ప్రోత్సహించారు. వాళ్ళందరికీ కూడా మా సంస్థ తరఫున, ఉలిచి అభ్యుదయ సేవా సమితి సంస్థ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.
అయిపోయింది సార్. ఇంకా.